నుంచి మాలం వచ్చింది పట్నం నుంచి చూడమ్మాయ్ నీ ఇష్టమైన చోట చదువుకో నీ ఇష్టమైన చోట కాపురం చేసుకో కానీ పెళ్లి మాత్రం ఇక్కడే ఈ ఊర్లోనే జరగాలి ఎందుకంటే మన రెండు కుటుంబాలకి నువ్వు ఒక్కదాని వినే ఆడపిల్ల ఎప్పుడో ఇంత ఉన్నప్పుడు చూశాను మళ్ళీ ఎంత అయిన తర్వాత చూస్తున్నాను నువ్వు వచ్చావు ఇంటికి ఎవరు బాగా బాగున్నారా మీరు బాగున్నారా నాకేంటే శాస్టో నాకు మరి మర్యాద ఏంటండి సగత ఏం లేదు మీ అన్నయ్య గారిది అంటే అసలు నా దగ్గర వచ్చు లేకపోతే ఏంటంటే ఆడ తమ్ముడు నేను ఒకటి ఇక్కడ ఉన్నాను నాకు కొంపగోడు పిల్ల జల్లా ఉన్నారని అడుగు గుర్తుంటే ఏడు అది ఒప్పని ఇక్కడికి రాకపోతాడా అసలు మేము ఉన్నామోనేమో చూడకపోతాడా అది కాదు బాబాయ్ నాన్నకి ఇరవై నాలుగు గంటలు ఆటలు పోటీలు ఇదేగా మీ నాన్నగారి చేసా రావటం కుదరలేదు అంటావు అమ్మా రాని పెదనాన్న గురించి ఎందుకు గాని చెల్లెం వచ్చింది కదా నువ్వు వెళ్ళి పూరిల సంగ చూడు ఏరా చేసిన పూరిలు మొత్తం మీరిద్దరూ లాగించడమేనా వచ్చిన వాళ్ళకి ఏమైనా పెట్టేది ఉందా యువతలో పెద్ద మనిషి విశ్వం వచ్చారు ఆయన మంచి మర్యాద చూడొద్దు అయ్యో భలే భలేవాళ్ళే మన ఇంట్లో నాకు ప్రత్యేకించే మర్యాదలు ఏంటండి ఆ అసలు మీరు ఎవరు ఇరవై ఏళ్ళగా మా అన్నయ్య మీ ఇంట్లో అడ్డుకుంటున్నా ఏనాడన్నా మీరు ఆయన అద్దె మనిషిలో చూసారా ఆయన కూడా అది తన ఇల్లు లాగానే చూసుకుంటున్నారా మీకు పిల్లలు లేకపోయినా మా లక్ష్మినే మీ సొంత బిడ్డలా చూసుకుంటున్నారా ఎవరండి ఈ రోజుల్లోనూ మీకు కాకపోతే ఇంకెవరికి చేస్తామండి మర్యాదలో సర్లేండి మర్యాదలు లేవు కానీ ఇంతకీ అమ్మాయి నేను ఇక్కడికి వచ్చింది ఎందుకో నేను అడగను అది ఎంత ముఖ్యమైన పని అయినా సరే నేను పట్టించుకోను కాక పట్టించుకోను ఈ ఆళ్ల తరబడి ఎండిపోతున్న పొలాలకి వాన వచ్చినట్టుగా ఇన్నాళ్ళకి మా లక్ష్మి మా ఇంటికి వచ్చింది ఏమైనా సరే పండగ వెళ్ళిందాక ఉండి చేరాల్సిందే అంతే అంతే మేక నమ్ముకు రమ్మని పంపిస్తే మురళి గారు మళ్ళీ వెనక్కి తెచ్చారు ఎందుకో కంచాల టైంకి మాత్రం వచ్చి కూర్చుంటాడు అడుగుతా ఏరా అమ్మలేదా అమ్మంటావు అన్నయ్య ఇది తల్లి కడుపులోంచి బయటపడుతున్నప్పుడు కింద పడితే ఎక్కడ దెబ్బ తగులుతుందో అని ఈ చేతులతో పట్టుకున్నవాడిని మళ్ళీ అదే చేతుల్తో తల్లి నుంచి బిడ్డను వేరు చేసి కసాయివాడి కమ్మడానికి నాకు మనసు రాలేదన్నయ. విన్నారా? ఆ వింటున్నాం. అక్కడ బాబాయ్ మొదట నాకు. నీకు పెట్టాకే నేను తింటానమ్మా.

గురించినే తిండి అక్కడే తింటాడు మొగడికి పోతున్నందుకు పాడెక్కువ పాలిచ్చే గేదెలు ఎక్కువ అన్నట్టు తాను పిచ్చికి తక్కువ లేదు భద్రజలం ఒరేయ్ భద్రజలం రాయ్ లేరా తమ్మిదల్లిలోనే ఏం పిలవక్కర్లేదు రాముడు లక్ష్మణుడు తినండి కొమ్మండి వచ్చి గడ్డి ఎండి గడ్డి కలిపి కొట్టండి అయ్యో మన భద్రాచలం తినలేదు పాపం పాలకరేద్దామని లేదు పేమ ఉండాలిరా పేమ మా పెద్దోదిని మాట కొంచెం పెలుసే కానీ ఆవిడ చేత్తో ఆవకాయ పెట్టినా ఆనపకాయ వండినా అమృతం ఈ పాటికి పప్పు ఆవకాయ కలిపి కొట్టేసి ఉంటారు ఎవరో నేనే ఏంటి అన్నం కలుపుకొచ్చాను ఆవకాయ కూడా కలిపావా ఓ నెయ్యి కూడా కలిపాను నేనే పేర్పా ఏంటిస్తున్నావు మా అమ్మ మాటలు గుర్తుకొచ్చాయా మా అమ్మ గుర్తుకొచ్చింది క్రితం జన్మలో నువ్వు మా అమ్మవై ఉంటావు నాకు తల్లి ప్రేమ తెలియప్పుడైనా నీలో మా అమ్మను చూసుకుంటున్నాను ఏంటి చెల్లయ్య చూస్తున్నావు అతను వాడా వాడి గురించి ఒక్క మాట మాట్లాడినా వేస్టే పనికి మాలిన వెధవ సోంబేరి తిండి పోతు ఆయన తిండి సరే ఈ తిండి దేనికి రేపు పోటీలు కదా గెలుద్దామని గెలుద్దామనే ఆశ చెప్పేంటి వాడు వేస్ట్ అయితే వీడు సూపర్ వేస్ట్ కదరా ఉన్నాయా నువ్వు చెప్పింది కరెక్టే వాడు పోటీలకినా గెలుద్దావనే వాడు గెలుద్దావనే వీడికి మేత ఎక్కువ మోత తక్కువ వాడికి కండ ఎక్కువ కార్యం తక్కువ దొందు దొందు వాతికేంటి పాల ఇస్తావా పావలేంటి రా పోనీ ఊరికే ఇస్తా ఏంటి రా అనువుంది అంటే అదే నిన్ను చంపేస్తాను రా ఇసుక బద్దాలు ఎత్తుకుంటే ఆ ఆడవాళ్ళు ఇనకబడి చూసి వాళ్ళు పిక్చేయి బావా పిక్చే బాయ్ ఎల్యుడు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా జరగబోయే శ్రీరామనవమి పోటీలను మన ఊరి సర్పంచ్ గారు ప్రారంభిస్తారు బాబాయ్ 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 ఎవరు మీ మా ఆ పంట అతను గెలవడు అదిగో సన్నగా ఉన్నాడే మా అన్నయ్య అతనే గెలుస్తాడు గాజ్ బెంక్లా అన్నాడు వాడేం గెలుస్తాడు మా బాబాయ్ గెలుస్తాడు లేదు మా అన్నయ్య గెలుస్తాడు మా బాబాయ్ గెలుస్తాడు మా అన్నయ్య గెలుస్తాడు అలాగా మీ అన్నయ్య గెలుస్తాడా సరే ఏ ఎక్కడికి దేవుడికి దండం పెట్టుకోవాలని ఏమి ఈసారి మళ్ళీ మీరు పడవెక్కినప్పుడు దానికి చెల్లు పడి మీరందరు గోదాల్లో మునిపో అమ్మో ఇలా కూడా దండం పెట్టుకుంటారా మీ బాబాయ్ గెలుస్తాడు కానీ అలాంటి దండాలు పెట్టుకోదు నువ్వు సరే మా బాబాయ్ గెలవాలని దండం పెట్టుకో సరే